నమస్తే, welcome to A one T V Telugu. నేను శివ. చిత్తూరు జిల్లా తంబాలపల్లి తాలూకా బి కొత్తకోట మండలం ఆలేటిపల్లి బాన్సానిపల్లి సమీపంలో ఉన్న రంగసముద్రం ఏరునందు ఆనుకుని ఉన్న కోట్లాది రూపాయలు విలువ చేసే దేవాదాయ భూములు కొందరు అధికార పార్టీ నాయకులు ఇసుకాసురులు కలిసి దోపిడీకి పాల్పడుతున్నారని అంటున్నారు స్థానికులు. ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై దాడులు తెగబడుతున్నారని అంటున్నారు. అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కనీసం వారు పట్టించుకో కూడా పాపాన పోలేదని అంటున్నారు. ఎలా ఉన్నా ఫిర్యాదు చేసిన వారి మీద కూడా దీనిపై పట్టించుకోవద్దని ఉచిత సలహాలు ఇస్తున్నారని అంటున్నారు. దేవాదాయ భూములు అరవై అడుగుల లోతు మేరకు జేసీబీ యంత్రాలతో రాత్రి వేళల్లో పనిచేసే లోపల ఇసుక కూలీలతో ట్రాక్టర్లు వేసి అక్కడ డంపింగ్ చేస్తున్నారు. తూతు మంత్రాన దేవాదాయ శాఖ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వెళ్లారు. దీంతో పోలీసులు వచ్చి ఇసుక రీచ్ల దగ్గర ఇసుకాసురులను వార్నింగ్ ఇచ్చ ఇచ్చారు స్థానిక ఎస్ఐ. దీనిపై అక్కడున్న స్థానికులు మనకు సమాచారం అందిస్తారు. నరసింహులు నరసింహులు
సార్ నమస్తే సార్.
చెప్పండి, మీ దగ్గర ఉన్న సమాచారం చెప్పండి. ఈ ఇసుక మాఫియా ఏ విధంగా జరుగుతుంది అని చెప్పండి.
సార్ ఇక్కడ సార్ మా ఆలేటిపల్లి సార్.
చెప్పండి.
ఇక్కడ కోట్లు విలువ చేసే భూములు భూములు ఉన్నాయి సార్. ఇక్కడ ఇక్కడ ఏమైతుందంటే కొందరు వచ్చి అధికార పార్టీ నాయకులు ఉన్నారు, దాంట్లో ఒక విలేకరు కూడా ఉన్నారు సార్, ఇసుక తోలే వ్యక్తి. ఇక్కడ జేసీబీలతో పెడతారు, రాత్రి అంతా పొగులు ట్రాక్టర్లతో నింపుకొని ఎక్కడ ఎత్తుకొని పోతారో తెలియదు సార్ మాకు. ఇక్కడ దేవాదాయ భూమిలో నలభై అడుగులు లోతు వరకు ఇసుక ఎత్తేస్తున్నారు సార్. ఏమన్నా మాట్లాడితే మేము చుట్టుపక్కల రైతులు ఎవరైనా మాట్లాడితే మా మీద కొట్టేదానికి వస్తారు, లేకపోతే అధికారుల దగ్గర భయపడిస్తారు. మేమేం చేయలేకపోతున్నాం సార్.
అధిక
అధికారులు ఏమో ఎప్పుడన్నా ఎవరన్నా కానీ కంప్లైంట్ మేము ఎవరికన్నా చెప్పి ఏదన్నా చెప్పిస్తే మాత్రమే వస్తారు, చూసుకొని వెళ్ళిపోతారు, వాళ్ళతో మాట్లాడుకుంటారు, వాళ్ళతో కుమ్మక్క అయితే వెళ్ళిపోతారు సార్. ఏడైతే కన్నా దేవుని భూమి అయితే మొత్తం నీట్గా ఎత్తేసినారు సార్. ఒక రెండు ఎకరాల నలభై ఎకరాల భూమి ఉంది, నలభై ఎకరాల్లో రెండు ఎకరాలు ఎత్తేసినారు సార్.
దీనిపై స్థానిక పోలీసులు ఏమి దీనిపై స్థానిక పోలీసులు ఏమంటున్నారు నరసింహులు?
నేనేం చెప్ సార్ సార్ వాళ్ళు వస్తారో చూసి వెళ్ళిపోతారు సార్. వాళ్ళు వస్తారో చూసి వెళ్ళిపోతారు, ఏం మాట్లాడరు
ఓకే, thank you Narasimhulu.
అది సార్.
ఇది అధికారులు వచ్చినా ఎంతమంది వచ్చినా ఎంతమంది కేవలం అధికారులు వచ్చి కేవలం తూతు మంత్రాన్ని చూసి దీనిపైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం వరకే జరిగింది. కానీ మాకు ఎలా ఇక్కడ మేము ఫిర్యాదు చేసిన మాపై పైన దాడులు చేస్తున్నారని స్థానికులు అంటున్నారు. మరో స్థానికులు నాగరాజు ఉన్నారు. నాగరాజుని అడిగి మరి మరింత సమాచారం తెలుసుకుందాం. నాగరాజు చెప్పండి.
సార్
నాగరాజు గారు చెప్పండి, మీ దగ్గర సమాచారం ఏంటి?
ఇక్కడ ఇసుక అయితే భారీగా ఎత్తేస్తున్నారు సార్. ఎవరేం చెప్పినా పట్టించుకోలేదు. మేము ఏమన్నా మాట కొట్టేదానికి వచ్చేస్తారు సార్. మేమేం చేసేది? ఇక్కడ ఒక దుబ్బగా ఉన్నాడు సార్, టోపీ పెట్టుకున్నాడు, ఆయన విలేకరే. నాకు ఎమ్మెల్యే సపోర్ట్ అంటాడు. ఇంకా ఎవరెవరో వచ్చేస్తారు సార్ అంతా. వచ్చేసిందిలో ఏడంతా ఇసుకంతా ట్రాక్టర్లతో రోజుకి వచ్చిందో ఇన్ని లోన్లు ఎత్తుకొని పోతున్నారు సార్ ఈడ దేవుని భూములు అయితే కన్నా. ఏం అధికారులు ఏమో వస్తారు, వచ్చినప్పుడు అయితే కన్నా ఎత్తర్లు అది ఇది అని చెప్పి అంటారు, కానీ ఏం మాట్లాడరు సార్. ఈడ మా మీదకి వచ్చేసి గలాటకు వచ్చేస్తారు ఏటా గురించి చెప్తే కన్నా. అలా మేము భయపడి గమ్మున ఉన్నాం సార్. ఇక్కడ మా బోర్లో కూడా నీళ్ళు రాకుండా అయిపోయినాయి. నలభై యాభై అడుగులు లోతు ఎత్తేసినారు. అది సార్ పరిస్థితి.
ఓకే okay thank you Nagaraju. ఇది చిత్తూరు జిల్లా బి కొత్తకోట మండలంలోని స్థానికంగా ఆలేటిపల్లిలో ఉన్న చెన్నకేశవ దేవాదాయ భూముల్లో కొంతమంది లీజుకు తీసుకొని అక్కడ ఆ భూములను మొత్తము ఇసుక తవ్వేసి దానిలోని ఆ ఇసుక రాసులు మొత్తం అంతా అక్కడ తరలిస్తున్నారు. దీనిపై స్థానికులు అక్కడ ఉన్న దేవాదాయ శాఖకు ఫిర్యాదు చేసినప్పటికీ వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని చిన్నగా తూతు మంత్రాన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి వెళ్ళారు. మరుసటి రోజు పేపర్లో మొత్తం న్యూస్ ఛానల్లో వచ్చినప్పటికీ వెంటనే ఎస్ఐ గారు, స్థానిక ఎస్ఐ స్పందించి అక్కడ ఉన్న వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఎలాంటి భయము ఏమీ లేకుండా మళ్ళీ మళ్ళీ ఈరోజు కూడా ఇప్పటి వరకు మన సమాచారం వరకు ఈరోజు తెల్లవారుజామును కూడా వాళ్ళు ఇసుక అక్కడి నుంచి తరలించినట్టు మనకుంది. దీనిపైన ఇప్పటికైనా అధికారులు స్పందించి తగిన రీతిలో చర్యలు తీసుకొని ఈ ఇప్పటికైనా ఈ మాఫియా వాళ్ళు కానీ ఈ ఇసుక అక్రమ రవాణాను అడ్డుకోవాలని స్థానికులు ఫిర్యాదు చేస్తున్నారు. నమస్కారం, మరొక బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం.